శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్న రామచంద్రయార్లు వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీ సత్యానంద సత్యమయ్యార్లు వారికి నమస్కరించుకొని శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు రచింపబడిన శక్తిద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువుల నుండి ఐదవ అధ్యాయము ఎరుకోపత్తి లక్షణం నుండి పదవ కందార్థము క్రమ సంఖ్య డెబ్బై నాలుగు. కట్టెందు నిప్పు లేకనే కట్టియనొక సమయమందు కనుపడి బహుగా మిట్టుపడి తుదకు గనపడ దట్టిదెసుమి ఎరుక పుట్టు అమల విచారా. తనకు తానే ఔరుదెంచే నౌరా పుట్టు గిట్టుటలనే నట్టేట నిలచుండి బట్టాబయలు పొడగట్టినగను పడ రమల విచార. తనకు తానే అరుదెంచే నౌరా.
శ్రీ గురుభ్యో నమః. ఆత్మానాత్మరహితం అచల పూర్ణోపదేశికం శ్రీ నిశ్చలానంద నారాయణ గురోర్శిష్యం శ్రీశైలవంశాంబుధిరేవజాతం శ్రీ పరమానంద శంకరేంద్రం గురుం భజామి. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు ఐదవ అధ్యాయము ఎరుకోత్పత్తి లక్షణము నుండి ఈరోజు మనము పదవ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. అయితే క్రిందటి కందార్థములో
క్రమ సంఖ్య డెబ్బై నాలుగు.
జగత్తు అనేక మార్పులు చెందుచుండును, ఒకే రీతిగా ఒక క్షణమైనను ఉండదు, కనుకనే సర్వం క్షణికం క్షణికమన్నారు. పరిపూర్ణ పరబ్రహ్మము శాశ్వతమైనది, ఎప్పుడునూ ఎట్టి మార్పులు లేక ఒకే రీతిగా ఉండును, కనుకనే వికారరహితమేవ హీశ్వరః అన్నారు. అంటే ఎరుకయందు వికారము, మార్పు, చలనము కనిపించకపోయినను వికారము చెందే జగత్తుకు ఎరుక అధిష్టానమై కారణమై ఉన్నది కనుక నిజమునకు జగత్తు జడము. అందులో జరిగే మార్పు అనగా చలనము ఎరుక యొక్క సత్తా చేతనే జరుగుతున్నది కనుక ఎరుక కారణము, జగత్తు కార్యము. ఈ కారణకార్యములు రెండును ఒక్కటే కనుక ఎరుక వికార స్వరూపమని మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక తదుపరి కందార్థము ఐదవ అధ్యాయము ఎరుకోత్పత్తి లక్షణములో పదవ కందార్థము అనగా క్రమ సంఖ్య డెబ్బై నాలుగు సృష్టి విధానము. కట్టెందు నిప్పులేకనే కట్టెయునొక సమయమందు కనుపడి బహుగా మిట్టిపడి తుదకు కనుపడదట్టిదే సుమి ఎరుక పుట్టు వమల విచార తనకుదానే అరుదించే నవురా. పుట్టు గిట్టుటాలాని నట్టేట నిలచుండి బట్ట బయలు పోడా గట్టి నాగను పాడ రమల విచార తనకుదాని అరుదించే నౌరా. శిష్య,
గురుదేవ,
అమలా విచార అంటే శ్రేష్టమైన విచారణ కలిగి ఉన్నా, అంటే మెలకువ కలిగి బుద్ధితో ఆలోచుచుండి ఆలోచించుచుండిన ఎడల ఎరుక యొక్క రాకపోకలు దినచర్యలు విచిత్రముగా కనపడుచుండును. ఎలాగంటే కట్టెందు నిప్పు లేకని అనగా కర్రయందు నిప్పు కనపడదు, కానీ ఆ కట్టెయునొకానొక సమయమందు కనుపడి అంటే ఒకదానినొకటి మదించినప్పుడు కనపడి కనపడుతుంది. ఒకదానినొకటి మదించినప్పుడు అనగానేమిటి అంటే ఒకానొకప్పుడు అనగా వేసవి కాలములో ఆ పేద గాలి గాలి వచ్చినప్పుడు ఆ గాలికి ఆ కర్ర కర్ర రాపిడి పడుట వలన అందులో సూక్ష్మ రూపముగానున్న అగ్ని బయటపడి ఇక మెల్లగా అంటే బాగుగా బహుగా మిట్టిపడి బాగా విజృంభించి, అంటే ధావాగ్ని పెద్దగా పెద్ద రూపమై ఇక కట్టెలనన్నిటినీ కాల్చివేసి తుదకు కనపడదు, అంటే చివరకు కనిపించదు. అంటే తుదకు అగ్ని ఎచ్చటనూ కనపడదు. అట్టిదే సుమి ఎరుక పుట్టువు, అట్టిదే సుమి ఎరుక పుట్టువు అమలా విచార.
అవును.
ఈ క్రమములోనే ఎరుక కూడా ఆ కట్టెలో నిప్పు లేకనే ఏ విధముగా ఆ గాలికి కర్రా కర్రా రాపిడిపడి మరి భడబాగ్నిగా విజృంభించి ఆ చెట్లనన్నింటినీ దహించి చివరికి తుదకు తాను కూడా కనపడకుండగా ఏ విధంగా పోతుందో అట్లునే ఈ క్రమములోనే ఎరుక కూడా ఉత్పత్తి చెందును. అశ్రేష్టమైన విచారణ కలవాడా, ఈ ఎరుక పుట్టుక కూడా అట్టి విధంగానే లేకనే ఏర్పడి బహుగా విస్తరించి తుదకు తానే అరుదెంచనవురా. తనకు తానే మళ్ళీ తనకు తానే అరుదెంచనవురా. ఎటువంటి మూలము కానీ ఆధారము కానీ లేకనే తనకు తానుగా వచ్చుచు తుదకేమియు లేకుండా పోవును.
అదే.
ఆ విధంగానే ఈ పుట్టు గిట్టుటాలానే నట్టేటా నిలచుండి ఆ బట్టా బయలు పొడగట్టినా కనపడదు. అంటే తనకు తానుగా ఏర్పడిన ఈ ఎరుక ఈ పుట్టు గిట్టుటాలని అంటే జనన మరణములనడి నట్టేటా అంటే నడి సముద్రములో ఉండి ఆ పరిపూర్ణం యొక్క జాడ కనిపెట్టిన వెంటనే ఏమీయూ లేకుండా పోవును. కనుకనే అక్కడ అమలా విచార అంటే ఓ మలిన రహితమైన విచారణ గల శిష్య, తనంత తానుగా ఏర్పడిన ఈ లేని ఎరుక ఎంత ఆశ్చర్యముగానున్నదో చూడుము. అంటే కట్టెలో సూక్ష్మ రూపముగానున్న అగ్ని ఆ కట్టే కట్టే రాపిడి వలన బయటపడి స్థూలమై ఆ కట్టెలనన్నిటినీ కాల్చివేసి తుదకు అగ్ని కూడా లేకపోయినట్లుగా, ఆ కట్టే కట్టెతో ఏర్పడిన అగ్ని ఈ లేకపోయినట్లుగా అట్లనే ఎరుక తనకు తానే వచ్చి అనేకముగా తోచి ఇక తుదకు ఆ శ్రీ గురుముఖత
ఉమ్.
తన సంగతి విచారించినచో తాను తనతో ఏర్పడిన జగత్తుతో సహా
అవును.
సమస్తము ఏ మాత్రము లేకుండా పోవును. ఈ పద్యములో ఆ శిశుని గురుమూర్తి అమలా విచారాన్ని సంబోధించారు. అంటే మలినరహితమైన విచారణ కలవాడా అని అర్థము. ఆత్మ, జగత్తు, బ్రహ్మ పరిపూర్ణము ఆ విశేషమైన గురుబుద్ధితో ఆత్మ అనగానేమిటి, జగత్తు అనగానేమిటి, బ్రహ్మమనగానేమిటి అని విచారణ చేసి పరిపూర్ణము యందు ఆ విశేషమైన గురుబుద్ధితో మలినము లేకుండగా విచారిస్తే ఉన్నది ఉన్నట్లు లేనిది లేనట్లు తెలుసుకొనిన వాడు గనక శిశుని అమలా విచార అంటూ సంబోధించారు. అంటే మలిన రహితమైన వాడా. ఇక ఇట్టి వారు మాత్రమే అధిష్టానము అమాయాస్వరూపము లేనిదని తెలుసుకొనగలరని అర్థము అంటూ మనకు ఈ కందార్థము ద్వారా వివరణను అందిస్తున్నారు. ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవ.